SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం. ముందుగా వివరాల్లోకి వెళ్తే,
పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అక్రమ కట్టడాలను కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా మున్సిపల్ కమిషనర్ నాగేంద్ర కుమార్ కట్టడాలను తొలగించారు.
నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ పలాస కాశీబుగ్గ. నా పేరు నాగేంద్ర కుమార్. ఏదైతే ఈ పెంట సీతా కళ్యాణి మున్సిపాలిటీకి ఏదైతే వివాదం ఉందో కోర్టులో, ఏదైతే మన రోడ్డు వివాదం, దాని మీద గౌరవ junior civil judge Palasa division వారు నూట నలభై నాలుగు బై రెండు వేల ఐదు అనే ఓఎస్లో కోర్టు వివాదం ఉంది. ఆ వివాదాన్ని జడ్జిమెంట్ మొన్న శుక్రవారం ఇవ్వడం జరిగింది. జడ్జిమెంట్ కాపీ ఈ రోజే రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం ఈ స్థలం మున్సిపాలిటీ వారిది, రోడ్డుకి సంబంధించిన స్థలం అని చెప్పి honourable judgement judgement honourable judge వారు జడ్జిమెంట్ ఇవ్వడంతో ఈ రోడ్డుని మనం స్వాధీనపరచుకుంటున్నాం. ఏదైతే టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, చెత్త, పెద్ద పెద్ద మట్టి దెబ్బలు ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ చేస్తూ ఈ రోడ్డుని పురపాలక సంఘం వారు ఆ స్వాధీనం చేసుకుంటూ వెనకాతల మనకి ఎలాగా నలభై ఎనిమిది అడుగుల రోడ్డు ఆల్రెడీ ఉంది ఇక్కడ నుంచి మహేశ్వరం గుడి వరకు. ఎదర మాత్రమే కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉంది, అదంతా రిమూవ్ చేసి తదుపరి రోడ్డు వేయడానికి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ గౌరవ చైర్పర్సన్ వారి ఆదేశాలతో తదుపరి చర్యలు మేము తీసుకుంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఇన్నాళ్ళకి రెండు వేల ఐదు నుంచి జరుగుతున్న వివాదం సద్దుమణిగి పురపాలక సంఘం వారికి ఆ, అనుకూలంగా జడ్జిమెంట్ రావడంతో మాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా విలువైన స్థలం ఇది. రోడ్డు స్థలాన్ని ఆక్రమించి ఇంతవరకు వారు అనుభవించారు. దాన్ని మనం స్వాధీనపరచుకొని రోడ్డు వేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. Thank you
ఇప్పుడు ఇది కోర్టులో ఉంది. కోర్టు అనుకూలంగా మున్సిపల్కి మున్సిపల్ వారికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దాని ప్రకారం కోర్టు ఆదేశాల ప్రకారం కొంతమంది మీరు అంటున్నారు. కానీ జనరల్గా పీపుల్ ఏమంటే ఇది రాజకీయ కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. దీనిపై మీరేమంటారు?
సార్? ఇది దీంట్లో రాజకీయాలు ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే కోర్టులో ఇది రెండు వేల ఐదు నుంచి వివాదం జరుగుతుంది. నూట నలభై నాలుగు బై రెండు వేల ఐదు కోర్టు నెంబర్ కూడా చెప్తున్నాను. దాంట్లో జడ్జిమెంట్ మాకు శుక్రవారం నాడు ప్రొనౌన్స్ అయింది. మాకు కోర్టు ఇది మున్సిపాలిటీ వారికి చెందుతుందని. తదుపరి మాకు ఈ రోజు జడ్జిమెంట్ కాపీ అందింది. అందిన వెంటనే దానిపై తదుపరి చర్యలు మాకు యాజ్ పర్ ఏదైతే మేము స్వాధీనపరచుకోవాలి కాబట్టి స్వాధీనపరచుకుంటున్నాం.
కోర్టు వారు తీర్పును అనుసరించి మీరు పని వర్క్.
అంతేనండి. కోర్టు వారి తీర్పును అనుసరించి మనం ఈ స్వాధీన మంది కాబట్టి రోడ్డు కాబట్టి.